నమస్కారం అందరికీ, నేను Ravinayak Sairam home care services Hyderabad. మా దగ్గర ఎక్కడెక్కడ డ్యూటీలు ఉన్నాయి ఏంటనేది మేము ప్రతిరోజు చెప్పడం జరుగుతుంది. యూట్యూబ్లలో కావచ్చు, నెక్స్ట్ ఫేస్బుక్లలో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ప్రతిరోజు మేము మా వీడియోలు పెడుతూనే ఉంటాం. కాబట్టి ఈరోజు కూడా కొన్ని డ్యూటీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటనేది కూడా మీకు పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాను. మీరు ఎవరైనా ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, రావాలనుకుంటే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. మా దగ్గర ఆడవాళ్ళతో పాటు మగవాళ్ళకు కూడా జాబ్స్ అనేది ఉంటాయి. ఆడవాళ్ళకు వచ్చేసి ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, మంచాన ఉన్న ముసలి వాళ్లకు సేవ చేయనికి జాబ్స్ అయితే ఉంటాయి. అదే మగవాళ్ళకైతే మాత్రం మంచాన ఉన్న బెడ్ రిడన్ పేషెంట్లను చూసుకోనికి patient care taker, male patient care taker jobs అయితే ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఉండడానికి రూమ్ ఇస్తారు, అలాగే మూడు పూటల భోజనం కూడా ఫ్రీగానే ఉంటుంది. ఎవరైనా మీరు రావాలనుకుంటే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. ఇంకొకటి ఏంటంటే, మీరు ఎవరైనా మీరు కాల్ చేయాలనుకుంటే మాత్రం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మా ఆఫీస్ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. మా ఆఫీస్ స్టాఫ్ మీతోటి మాట్లాడడం జరుగుతుంది. ఈ రోజుకైతే డ్యూటీలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆడవాళ్ళక మగవాళ్ళక ఏంటనేది మీకు పూర్తిగా సమాచారం ఇస్తాను. ఫస్ట్ అయితే రెండు మేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు ఉన్నాయి. మేల్ అంటే మగవాళ్ళకి రెండు డ్యూటీలు. ఫస్ట్ రెండు డ్యూటీలు మగవాళ్ళకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఫస్ట్ డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ మాసబ్ ట్యాంక్ల male patient care taker duty. Patient condition వచ్చేసి టోటల్ బెడ్ రిడన్ ఉంటారు. ప్రస్తుతానికైతే తనకు ఆపరేషన్ అయింది. కింద పడి జారిపోవడం వలన ఇక్కడ తొంటి దగ్గర ఎముక విరిగి ఆపరేషన్ చేశారు. కొన్ని రోజులు ఒక రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు బెడ్ రెస్ట్గానే ఉండాల్సి వస్తుంది. కాబట్టి తనకు సంబంధించిన టోటల్ వర్క్ చేయాల్సి చేసుకోవాల్సి వస్తుంది. డైపర్స్ వేయటం, డైపర్స్ తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఉండనికి రూమ్ ఇస్తారు, మూడు పూటల భోజనం కూడా ఫ్రీగానే ఇస్తూ సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నారు. ఓన్లీ పేషెంట్ పని మాత్రమే చేసుకోవాలి, వేరే పని ఏం అవసరం లేదు. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ సరూర్ నగర్ల సపోర్టింగ్ కమ్ డైపర్ డ్యూటీ. కొన్ని కొన్ని సందర్భాలలో పేషెంట్ వీక్ ఉన్నప్పుడు, సిక్ అయిపోయినప్పుడు డైపర్స్ యూజ్ చేయాల్సి వస్తుంది సరూర్ నగర్ డ్యూటీకి అయితే. కొన్ని కొన్ని సందర్భాలలో అవసరం లేదు, పేషెంట్ నడుస్తారు, ఎందుకు పేషెంట్ నడుస్తారు, మనం దగ్గరుండి వాష్రూమ్ తీసుకుపోవాలి, తీసుకొని రావాలి, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వాలి. ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఉదయం వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. నేను చెప్పిన ఈ రెండు డ్యూటీలు కూడా మగవాళ్ళు వచ్చి చేసుకోవచ్చు. ఈ రెండు డ్యూటీలు కూడా మగవాళ్ళకే. మాసబ్ ట్యాంక్ల టోటల్గా బెడ్ రిడన్ ఉన్న పేషెంట్ని చూసుకోవాలి. అదే హైదరాబాద్ సరూర్ నగర్ల డే టైంలో సపోర్టింగ్ తను నడుస్తారు. నైట్ పూట మాత్రమే డైపర్స్ వాడాల్సి వస్తుంది. లేదు అంటే ఎప్పుడైనా సిక్ అయిపోయినప్పుడు మాత్రం యూజ్ చేయాల్సి వస్తుంది. మీరు ఈ రెండు డ్యూటీల కోసం మగవాళ్ళు రావాలనుకుంటే మాత్రం ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు మగవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. కానీ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఉండడానికి రూమ్ ఇస్తారు, మూడు పూటల భోజనం కూడా ఫ్రీగానే ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి ఈ చెప్పిన రెండు డ్యూటీలు కూడా మగవాళ్ళకి. ఇప్పుడు చెప్పబోయే ఐదు డ్యూటీలు ఉన్నాయి, అది ఆడవాళ్ళకు మాత్రమే. బంజారా హిల్స్ లా బేబీ కేర్ టేకర్ జాబ్ ఉన్నది. బాబు వయసు వచ్చేసి రెండు సంవత్సరాల బాబు. రెండు సంవత్సరాల బాబును చూసుకుంటూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఉండనికి రూమ్ ఇస్తారు, మూడు పూటల భోజనం మూడు పూటల భోజనం కూడా ఫ్రీగానే ఇస్తూ జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. మీరు ఎవరైనా ఆడవాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల లోపు ఆడవాళ్ళు రావాలనుకుంటే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. కానీ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఉదయం వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. పిల్లలకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. పిల్లలకి తినిపించడం కావచ్చు, ఆడిపించడం కావచ్చు, స్నానం చేపించడం కావచ్చు, పిల్లల బట్టలు ఏమైనా ఉంటే బట్టలు ఉతుక్కుంటూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎవరైనా రావాలనుకుంటే మాత్రం రావచ్చు. బంజారా హిల్స్ డ్యూటీకి అయితే మాత్రం ఉండనికి రూమ్ ఇస్తారు, మూడు పూటల భోజనం కూడా ఫ్రీగానే ఇస్తూ జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. ఇంకా ఈ డ్యూటీ గురించి మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి మీరు ఫోన్ చేయవచ్చు. ఆఫీస్ నెంబర్ కూడా లాస్ట్ వరకు చూడండి వీడియో, ఆఫీస్ నెంబర్ కూడా లాస్ట్లో చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ మాదాపూర్. హైదరాబాద్ మాదాపూర్లో సంవత్సరంన్నర పాపను చూసుకోవాలి. ఇది కూడా బేబీ కేర్ టేకర్ డ్యూటీ. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఇక్కడ కూడా same twenty four by seven ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఉండనికి రూమ్ ఇస్తారు, మూడు పూటల భోజనం కూడా ఫ్రీగానే ఉంటుంది, వచ్చి చేసుకోవచ్చు. కానీ కనీసం వచ్చిన వాళ్ళు ఒక రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మేము వచ్చిన వెంటనే వెళ్ళిపోతాము అంటే మాత్రం పది పదిహేను రోజులకైతే మాత్రం దయచేసి అలాంటి వాళ్ళని అయితే పెట్టుకోము. కనీసం వచ్చిన వాళ్ళు ఒక two months, three months, four months అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. Baby care duty first duty వచ్చేసి హైదరాబాద్ బంజారా హిల్స్ రెండు సంవత్సరాల బాబుని చూసుకోవాలి. సెకండ్ డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ మాదాపూర్ల సంవత్సరంన్నర పాపను చూసుకోవాలి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు ఈ రెండు డ్యూటీలకు. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి ఈ డ్యూటీ కూడా ఆడవాళ్ళకే, హైదరాబాద్ కాచిగూడ. హైదరాబాద్ కాచిగూడల ఇంట్లో ఒక పెద్దమ్మ మాత్రమే ఉంటుంది. ఇంటి పని చేసుకోవాలి, వంట పని చేసుకుని ఆవిడ్ని చూసుకోవాలి. ఆవిడ బెడ్ రిడన్ ఏం కాదు, చిన్నగా లేచి నడుస్తారు. మనమే దగ్గరుండి వాష్రూమ్ తీసుకెళ్ళడం, మళ్ళీ తీసుకొని రావటం, స్నానం చేసేటప్పుడు హెల్ప్ ఉండడం, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడం, తనకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంట్లో ఒక పెద్ద ఆవిడే ఉంటది కాబట్టి వంట చేసి ఇంటి పని చేసుకొని అక్కడే ఉండి చేసుకోవాలి. పొద్దున వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి డ్యూటీ అయితే కాదు, అక్కడే ఉండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ చేసుకోనికి ఎవరైనా ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు. ఆడవాళ్ళు తెలంగాణ నుంచి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ నుంచి కావచ్చు, మహారాష్ట్ర నుంచి కావచ్చు, కర్ణాటక నుంచి కావచ్చు, ఛత్తీస్గఢ్ నుంచి కావచ్చు, ఈ ఐదు రాష్ట్రాల నుంచి ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నేను చెప్పిన అన్ని డ్యూటీలు కూడా ప్రజెంట్ అవైలబుల్లోనే ఉన్నాయి. ఈ రోజు కానీ రేపు కానీ వచ్చి మీరు జాయిన్ అయిపోవచ్చు. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ ఓల్డ్ బోయినపల్లిలో female patient care taker duty ఉన్నది. ఇక్కడ పేషెంట్ కండిషన్ వచ్చేసి total bed ridden, total bed మీదనే ఉంటారు. తనకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. డైపర్స్ వేయటం కావచ్చు, డైపర్స్ తీయటం కావచ్చు, స్నానం చేపియడం కావచ్చు, నెక్స్ట్ బట్టలు ఉతుకో బట్టలు ఉతికేయడం కూడా మనదే బాధ్యత కాబట్టి పేషెంట్ రూమ్ కూడా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. పేషెంట్కి సంబంధించిన టోటల్ అన్ని విధాలుగా పని చేసుకుని ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఉండడానికి రూమ్ ఫ్రీగానే ఉంటుంది, మూడు పూటల భోజనం కూడా ఫ్రీగానే ఇస్తూ సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మా సూపర్వైజర్ వాళ్ళు మీతోటి మాట్లాడతారు. మీకు ఏమైనా డౌట్ ఉన్నా సరే దానికి క్లియర్ క్లారిఫికేషన్ ఇస్తారు కాబట్టి. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్. హైదరాబాద్ ఉప్పల్లా ఈ డ్యూటీ వచ్చేసి ఇంట్లో ఇద్దరు పెద్దవాళ్ళు ఉంటారు, ఇద్దరు చిన్నపిల్లలు ఉంటారు. ఇంటి పని చేసుకోవాలి, వంట పని చేసుకుని ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఉండడానికి సపరేట్ రూమ్ ఇస్తారు, మూడు పూటల భోజనం కూడా ఫ్రీగానే ఉంటుంది. ఉండడానికి షెల్టర్తో పాటు భోజనం కూడా ఫ్రీగానే ఉంటుంది. ఆ టిఫిన్స్ పర్ఫెక్ట్ గా వచ్చి ఉండాలి. దాంతో పాటు మధ్యాహ్నం భోజనం కావచ్చు, సాయంత్రం చపాతీస్ అట్లాంటివి ఏమైనా ఉంటే మాత్రం టోటల్ గా వంటకు సంబంధించింది టోటల్ గా వంట రావాల్సి వస్తుంది. ఎవరైనా రావచ్చు, తెలుగు రాష్ట్రాల నుంచి, ఏపీ నుంచి కావచ్చు, తెలంగాణ నుంచి కావచ్చు, రెండు రాష్ట్రాల నుంచి ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. కానీ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఉండడానికి రూమ్ ఇస్తారు, అలాగే మూడు పూటల భోజనం కూడా ఫ్రీగానే ఉంటుంది. ఎవరైనా రావాలనుకున్న వాళ్ళైతే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. రెండు డ్యూటీలు అయితే నీకు చెప్పిన టోటల్లా రెండు డ్యూటీలు మగవాళ్ళకి, మగవాళ్ళకి వచ్చేసి మాసబ్ ట్యాంక్ సరూర్ నగర్ లో ఉన్నది డ్యూటీ. అదే ఆడవాళ్ళకైతే మాత్రం బంజారా హిల్స్ మాదాపూర్లో బేబీ కేర్ టేకర్ డ్యూటీలు, కాచిగూడలో ఒక పెద్ద ఆవిడ ఉంటది, వంట చేసుకొని ఇంటి పని చేసుకొని ఆవిడని చూసుకోవాలి. ఓల్డ్ బోయినపల్లిలో ఫిమేల్ బెడ్ రిడన్ కేస్, టోటల్ గా బెడ్ రిడన్ ఉంటుంది, ఆమెకు సంబంధించిన టోటల్ బెడ్ మీదనే ఉంటది కాబట్టి తనకంతా టోటల్ గా చూసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్. హైదరాబాద్ ఉప్పల్లా ఇంట్లో ఇద్దరు ఉంటారు, ఇంటి పని చేసుకొని ఇద్దరు పెద్దవాళ్ళు ఇద్దరు చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి ఇంటి పని వంట పనికి కావాల్సి వస్తుంది వాళ్ళకి. ఈ చెప్పిన వరుసగా ఏడు డ్యూటీలు కూడా ప్రజెంట్ హైదరాబాద్ లోనే ఉన్నాయి. ఈ రోజు కానీ రేపు కానీ ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రజెంట్ అర్జెంట్ గానే ఉన్నాయి ఈ డ్యూటీలన్నీ. ఇంకొకటి ఏంటంటే మీరు ఎవరైనా మా ఆఫీస్కి రావాలనుకుంటే మాత్రం ఏపీ నుంచి కావచ్చు, తెలంగాణ నుంచి కావచ్చు, వేరే రాష్ట్రాల నుంచి ఎవరైనా మీరు వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయండి. ఎందుకంటే చాలా మంది కొంతమంది ఏం చేస్తున్నారంటే మాకు చెప్పబెట్టకుండా వస్తున్నారు, మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఇబ్బంది పడడం జరుగుతుంది. అందుకోసమని మీరు ఎవరైనా మీరు రావాలనుకుంటే మాత్రం ఫస్ట్ ఏం చేస్తారంటే మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఎప్పుడు కాల్ చేసినా మా ఆఫీస్ స్టాఫ్ మీతో మాట్లాడతారు. కాబట్టి మీరు ఫోన్ చేసిన తర్వాత మీ ఫోటో, మీ ఆధార్ కార్డు అడుగుతారు, పెట్టండి. ఎందుకంటే ఫోటో ఆధార్ కార్డు ఎందుకు అడుగుతామంటే కొంతమంది చా తెలియని వాళ్ళు కూడా, వికలాంగులు కూడా వస్తున్నారు, ఇక్కడికి వచ్చాక మళ్ళీ ఇబ్బంది పడి మళ్ళీ రిటర్న్ పంపించడం జరుగుతుంది. కాబట్టి అందుకోసమే మీ ఫోటో, మీ ఆధార్ కార్డు పంపిస్తే మీకు ఏ డ్యూటీ సెట్ అవుతుంది, బేబీ కేర్నా, పేషెంట్ కేరా, ఇంటి పని, వంట పని, ఏ డ్యూటీ సెట్ అవుతుంది అని చెప్తారు. కాబట్టి మళ్ళీ మీకు రిప్లై వస్తుంది, ఎప్పుడు రావాలి ఏంటనేది కూడా మళ్ళీ రిప్లై కూడా చెప్తారు. ఒకవేళ మీకు వాట్సాప్ ద్వారా మీకు స్పందన లేకుంటే మాత్రం డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి ravinayak services ఉంటుంది, అక్కడి నుంచి కూడా మమ్మల్ని మీరు సంప్రదించవచ్చు, మాతోటి మాట్లాడవచ్చు. ఆ ravinayak services అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా ప్రతిరోజు రిప్లైలు వెళ్తూనే ఉంటాయి. లేకుంటే యూట్యూబ్లో మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియజేసినా దానికి మేము మళ్ళీ రిప్లై ఇస్తాం. లేదు అంటే మాది రెండు టోల్ ఫ్రీ నెంబర్లు ఉంటాయి, టోల్ ఫ్రీ నెంబర్లకు ఫోన్ చేసినా అక్కడి నుంచి అయినా మా సూపర్వైజర్, మా స్టాఫ్ మాట్లాడతారు కాబట్టి మీతోటి. ఇంకొకటి, మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే ఖచ్చితంగా వచ్చే వాళ్ళు రెండు మూడు నెలలు ఉండాల్సి వస్తుంది కాబట్టి. ఇంకా ఈ ఉద్యోగాల గురించి డౌట్స్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం double nine zero eight four five four six zero seven. ఈ రెండు టోల్ ఫ్రీ నెంబర్లు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు పనిచేస్తాయి. కాబట్టి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయండి.